అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మీకోసం చిన్న పాట. సంక్రాంతి పండుగ వచ్చేనండి, తెలుగు ప్రతి పల్లెకు ఆనందం తెచ్చేనండి. సంక్రాంతి పండుగ వచ్చేనండి, తెలుగు ప్రతి పల్లెకు ఆనందం తెచ్చేనండి. రైతుల కల్లాలలో ధాన్యాల రాసులు, రైతుల కళ్ళల్లో ఆనందరేఖలు. రైతుల కల్లాలలో ధాన్యాల రాసులు, రైతుల కళ్ళల్లో ఆనందరేఖలు. అల్లుళ్లతో మనవళ్లతో ఆనంద ఘడియలు, ఆటలతో పాటలతో అలరించే సమయాలు. అల్లుళ్లతో మనవళ్లతో ఆనంద ఘడియలు, ఆటలతో పాటలతో అలరించే సమయాలు. ఇదే కదా అసలైన సంక్రాంతి పండుగ, ప్రతి ఇంటా జరగాలి ఇట్లాగే నిండుగా. ఇదే కదా అసలైన సంక్రాంతి పండుగ, ప్రతి ఇంటా జరగాలి ఇట్లాగే నిండుగా.